హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇలాగ నేను ట్రై చేశాను, మీకు కూడా యూజ్ అవుతుందనేసి ఈ వీడియోను షేర్ చేశాను. మనము కుర్తీస్ తీసుకున్నప్పుడు పైన అనేది అంటే మనకు ఫ్రంట్ భాగంలో నెక్కు కొద్దిగా ఓపెన్ అనేది ఉంటుందండి, అక్కడేం బటన్ ఉండదు. కానీ కొందరికి నచ్చదు కదండి, కాబట్టి మనం అప్పటికప్పుడు డబుల్ టేప్ అనేది తీసుకునేసి కొద్దిగా కట్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా నెక్కు అనేది డబుల్ టేప్ అనేది ఒక సైడ్ స్టిక్ చేసుకునేసి దానికి పైన ఉంటే పేపర్ అనేది తీసేసి మనం ఈ విధంగా ఆ నెక్ అనేది కవర్ చేసుకోవచ్చు. టిప్పు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఈ వీడియోస్ అన్నీ కూడా రీయూజ్ చేసుకోండి. మరొక టిప్ అండి, మనం టిష్యూ పేపరు మామూలుగా వంటలకు మాత్రమే యూజ్ చేస్తాం కదండి. అంటే మనము పిండి వంటలు చేసినప్పుడు ఎక్కువగా ఆయిల్ ఉన్నప్పుడు ఈ టిష్యూ పేపర్స్ అనేది యూజ్ చేస్తాము. కానీ నేను ఈ విధంగా టిష్యూ పేపర్తో కూడా ఫ్లవర్స్ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా టిష్యూ పేపర్ను ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగా మనము ఇంత లెంత్ అనేది కట్ చేసుకునేసి దాన్ని మనము నేను వీడియోలో చూపించిన విధంగా టిష్యూ పేపర్ను మధ్యలోకి మర్చుకునేసి మనం ఫింగర్స్తో చుట్టేసుకున్నామంటే ఫ్లవర్స్ లాగా వస్తాయండి. దాన్ని మనము దారంతో కట్టేసుకున్నామనుకోండి, అవి మల్లెపూలలాగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కావాలంటే వీటికి మనము ఈ పేపర్స్ను మనము ఈ విధంగా టిష్యూ పేపర్ను ఫ్లవర్ లాగా చేసుకున్నాం కదండి, దానికి టిప్పు లాగా అంటే వాటికి చివర్లలో మనము మనము పెయింట్ అనేది కూడా మనము వేసుకోవచ్చు. కానీ నేను వైట్గానే ఇలాగా వైట్ ఫ్లవర్స్ లాగా ఇలాగ దారంతో కట్టేసుకున్నామంటే మనకు మల్లెపూలలాగా ఉంటాయి. ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాగా మనము ఫ్లవర్స్ లాగా చేసుకోవచ్చు. మరొక టిప్ అండి, మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలాగ బ్యాగ్స్ అనేది ఎక్కువగా ఉంటాయి కదండి, వాటిని కబోర్డ్స్లో పెట్టేదానికి మనము ఎలాగంటే అలాగ పెట్టకుండా ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇటు సైడు అటు సైడు మర్చుకునేసి తర్వాత రోల్ చేసుకుంటూ తర్వాత ఒక హ్యాండిల్ను కింది వైపుకు మరొక హ్యాండిల్ను ఫస్ట్ తీసిన హ్యాండిల్లోకి మనం తీసుకునేసి మనము కబోర్డ్స్లో పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మనము ఎన్ని బ్యాగులైనా కూడా కబోర్డ్స్లలో స్టోరేజ్ చేసుకోవచ్చు. టిప్పు నచ్చితే లైక్ చేయండి. ఇలాగ మనము షాపింగ్ బ్యాగ్స్ ఏవైనా కానీ మనం ఈ విధంగా క్యారీ చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో పనికిరాని వస్తువులు కూడా మనం యూజ్ చేసే విధంగా నేను చాలా వరకు చూపించానండి. ఇక్కడ సోడా బాటిల్స్ ఉంటాయి కదండి, మనకు సోడా బాటిల్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదండి, వాటిని ఖాళీగా అయితేనే వెంటనే పారేయకుండా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకునేసి ఫ్రంట్ భాగంలో కట్ చేసుకునేసి మనము ఈ సెల్ ఛార్జెస్ అనేది ఎక్కడంటే అక్కడ పడేయకుండా మనం ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీకు టిప్పు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇలాగా మనము ఒక బాక్స్లో అనేది స్టోరేజ్ చేసుకోవచ్చు. మరొక టిప్ అండి, మనము మరొకటి తీసుకునేసి ఈ బా బాటిల్కు ఫ్రంట్ భాగంలో మనం కట్ చేసుకున్నాం కదా, దానికి double double tape double sticker అనేది మనం అంటించుకునేసి కిచెన్లో ఈ విధంగా నేను వాల్కి అనేది స్టిక్ చేస్తున్నాను. ఇలాగ స్టిక్ చేసుకున్న తర్వాత మనము గ్యాస్ దగ్గర లైటర్ లేకుండా ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. దానికి దాని లోపల నుండి లైటర్ని పెట్టచ్చు. మరొక టిప్ అండి, బ్యాంగిల్స్ అనేది మనకు మెటల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్గా పడేయకుండా ఒకటి తీసుకునేసి మనం కిచెన్లో మనం హ్యాంగింగ్ అనేది పెట్టుకోవచ్చు, కర్చిప్స్ కానీ నాప్కిన్స్ కానీ అలాగా. మరొక టిప్ అండి, ఉలన్ అనేది తీసుకునేసి కొద్దిగా తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఫింగర్స్కు టెన్ రౌండ్స్ చేసుకునేసి మధ్యలో అనేది మనము ఒక త్రీ టైమ్స్ రౌండప్ చేసుకునేసి రెండు సార్లు ముడి వేసుకునేసి కత్తెరతో సైడ్లలో రౌండప్ చేసిన ఉలన్ను కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నప్పుడు మనకు ఫ్లవర్ లాగా వస్తుంది. మనము ఈ ఫ్లవర్ లాగా వచ్చిన దాన్ని మనము ఫెవికల్గా తీసుకునేసి దానికి ఇటు సైడ్ అటు సైడు అంటించుకున్నామంటే ఫ్లవర్ లాగా అవుతుంది. ఆ ఫ్లవర్ను మనము టిక్ టాక్స్ ఉంటాయి కదండి పిల్లలకు, వాటిని మనము డెకరేషన్ చేసుకోవచ్చు. దానికి ఒక చివర్లో ఈ ఉలన్ ఫ్లవర్ అనేది మనము ఫెవికాల్ అనేది అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకునేస్తే మనకు టిక్ టాక్స్ అనేది డిజైన్ టిక్ టాక్స్ లాగా రెడీ అవుతుంది. టిప్ నచ్చితే తప్పకుండా మన మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరొక టిప్ అండి మరొక టిప్ అండి ఇలాగ మనము వాటర్ క్యాన్స్ అనేది ఉంటాయి కదండి, ఆ క్యాన్స్ మూతలు అనేది మనం వేస్ట్గా పడేయకుండా వాటిని ఈ విధంగా కూడా రీయూజ్ చేసుకోవచ్చు. నేను ఒక ఏడు తీసుకునేసి క్యాప్ తీసుకునేసి వాటికి ఫెవికాల్ అనేది మధ్యలో దానికి చుట్టూ పూసేసి మనము చుట్టూ కూడా ఇవన్నీ కూడా స్టిక్ చేసుకునేసి మధ్య మధ్యలో నేను వీడియోలో చూపించిన విధంగా మనము గ్లూ అనేది ఈ విధంగా స్టిక్ చేసుకున్నామంటే మొత్తము అంటే మధ్యలో దానికి మొత్తం పూసుకోవాలి. తర్వాత ఇవన్నీ స్టిక్ చేసుకునేసి మధ్య మధ్యలో గ్యాపులు కూడా మనం స్టిక్ చేసుకునేస్తే ఒక రెండు నిమిషాలంటే ఆరిపోతాయండి. దాంట్లో మనము వర్క్ చేసుకునే ఈ బీడ్స్ అలాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.